ప్రధానంగా దేశ అభివృద్ధి అన్నటువంటిది మూడు రంగాల్లో జరుగుతూ ఉంటుంది. ఒకటి పారిశ్రామిక రంగం, రెండు సేవారంగం, మూడు వ్యవసాయ రంగం. ఈ మూడు రంగాల్లో అభివృద్ధి అన్నటువంటిది దేని ద్వారా సూచిస్తుంది అని అంటే అభివృద్ధి సూచిక జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ కానీ, జీవీఏ, గ్రాస్ వాల్యూ అడిషన్ కానీ, తలసరి ఆదాయం పర్ క్యాపిటా ఇన్కమ్, ఈ మూటిని కూడా అభివృద్ధికి సూచికలు. IT professional సేవా రంగం నుంచి మనకు వస్తున్నటువంటి ఆదాయం మొత్తం ఆదాయంలో యాభై మూడు శాతం అంటే సగాటికి పైగా సేవారంగం నుంచి మాత్రమే వస్తుంది. ఇది మీ కాంట్రిబ్యూషన్ దేశానికి. ఇక పారిశ్రామిక రంగాన్ని తీసుకుంటే పారిశ్రామిక రంగం కాంట్రిబ్యూషన్ అన్నటువంటిది మొత్తం దేశ జీడిపిలో కాంట్రిబ్యూషన్లో ఇరవై తొమ్మిది శాతం మాత్రమే ఉంది. ఆ తర్వాత వ్యవసాయ రంగ అభివృద్ధి పంతొమ్మిది శాతం ఉంది. ఇది మొత్తం మీద ఓవరాల్గా మన అభివృద్ధి సూచికలు అన్నటువంటివి ఈ రకంగా ఉన్నాయి. ఇక గ్రాస్ వాల్యూ అడిషన్ కానీ తీసుకుంటే ఈ యొక్క సేవా రంగంలో రెండు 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 వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. అదే ఇండస్ట్రియల్ సెక్టార్కి కానీ వస్తే అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల మాత్రమే గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి మీ యొక్క contribution for the growth and development of the nation, not only the state. సేవా రంగంలో రెండు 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 వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. అదే ఇండస్ట్రియల్ సెక్టార్కి కానీ వస్తే అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల మాత్రమే గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి మీ యొక్క contribution for the growth and development of the nation, not only the state, so really really should be appreciated.